వచనం, నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. I'm more wise than my teachers. అసలు ఇది నేను ఊహించలేనండి. స్కూల్లో చదువుతా ఉన్నప్పుడు టీచర్స్ ఏ ఎంఎస్సిలో కదా, బీఈడిలో చాలా మంచిగా చదువు ఉంటారు. మనం ఏ ninth class, tenth class, seventh, sixth చదువుతా ఉన్నాం. అయితే బోధకులకు మించిన జ్ఞానము దేవుడు ఇస్తాడంట. పైనుండి వచ్చే జ్ఞానము అంత గొప్పగా ఉంటది. దానియేలు, షద్రక్, మేషాకు, అబేద్నెగోలను పది అంతలు శ్రేష్ఠులుగా నిలబెట్టింది ఈ దేవుని జ్ఞానమే కదండి, దేవుడిచ్చిన జ్ఞానమే కదా. అంత మరి బెటర్ ప్లేస్ లో ఇతరులకు పోలిస్తే వారిని నిలబెట్టింది ఏంటంటే దేవుడు వారికి అనుగ్రహించిన జ్ఞానమే. అంత మాత్రమే కాదు, బహుశా నీ వయసు చిన్నదేమో, కానీ నీకు దేవుడు పెట్టిన బాధ్యత పెద్దదేమో. నీ అనుభవం తక్కువేమో, కానీ నువ్వు అకంప్లిష్ చేయాల్సిన పని చాలా ఎక్కువేమో. నూట పంతొమ్మిదవ కీర్తన వందో వచనం చూడండి. నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. God will make you wiser than elders. కుటుంబంలో కొన్నిసార్లు వయసు ఉన్న వాళ్ళు కూడా ఆలోచించలేనంత బాగా, ఆలోచించలేనంత మెచ్యూర్డ్గా అను ఆలోచించడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి, పరిస్థితులను అవగాహన చేసుకోవడానికి వృద్ధులను మించిన జ్ఞానము దేవుని మీద ఆధారపడే వారికి దేవుడు అనుగ్రహిస్తారు. ప్రియమైన సహోదరి, నీ జీవితంలో జ్ఞానం.